Good evening, welcome to my channel. ఈరోజు మీకైతే egg curry ఎలా చేయాలి అనేది, నేను ఎలా చేస్తాను అనేది షేర్ చేసుకుంటాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇక్కడ టమాటో సూప్ అండ్ అలాగే చింతపండు పులుసు, ఎగ్స్ ఇవన్నీ రెడీ ఉన్నాయి. ఫస్ట్ అయితే ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. ఓకే, ఈ విధంగా ప్యాన్ పెట్టేసుకొని ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకోవాలి కావాల్సినంత. నేనైతే ఒక టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. టూ స్పూన్స్ వేసిన తర్వాతకి మనమైతే ఎగ్స్ అయితే రెడీగా వాటి తోలంతా తీసి పెట్టేసేయాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ వేసిన తర్వాత కొంచెం లైట్గా టర్మరిక్, కొంచెం అయితే కారం, కొంచెం సాల్ట్ అయితే వేసి స్పూన్ తోటి అలా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము ఘాట్లు పెట్టుకోవాలి ఎగ్కి. ఓకే, లైట్గా ఘాట్లు పెట్టుకొని ఇప్పుడు ఈ ఈ ఆయిల్లో మనం వేసి డీప్ ఫ్రై లాగా చేయాల్సి ఉంటుంది. ఓకేనా, ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా వస్తుందన్నమాట egg curry. డెఫినెట్గా నా స్టైల్లో అయితే మీరు ట్రై చేయండి. నేనైతే బెంగళూరులో ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మన ఛానల్ని. నేను నా స్టైల్స్లో నేను సింపుల్గా చేస్తాను అనమాట కర్రీస్. అవన్నీ కూడా నేను డైలీ డే బై డే అయితే మీకు మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదా, ఫ్రై అయితే అయిపోయాయి అనమాట. అయిపోయిన తర్వాతకి మనం తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసిన తర్వాతకి అదే ప్యాన్లో కొంచెం అయితే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాతకి ఈ విధంగా అయితే పోపు గింజలు, ఆనియన్స్, ఓకే చూసారు కదా, టూ పచ్చిమిర్చి అయితే వేస్తాను నేను. ఇంకా పోపు గింజలు, కరివేపాకు, ఇందులోనే చిటికెడు పసుపు వేసి మంచిగా మిక్సప్ చేసేసుకోవాలి. ఓకే, రెడ్ కలర్లో వచ్చిన దాకా మనమైతే మంచిగా ఫ్రై చేయాల్సి ఉంటుంది. రెడ్ కలర్లో వచ్చేసిన తర్వాతకి కొంచెం ఏమంటారు కర్రీ లీవ్స్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాతకి ఇక్కడ చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను కొంచెం వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాతకి కొంచెం ఫ్రైగా చే ఫ్రై చేయాలి పచ్చివాసన వెళ్ళే వరకు. ఈ విధంగా అయితే ఫ్రై చేసేసేయాలి. హోప్ ఈ ఫస్ట్ వీడియో కొంచెం మీకు లైటింగ్ తక్కువ ఉండొచ్చు, బట్ ఎనీవే ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచిగా మీకు బ్రైట్నెస్ ఎక్కువ ఉండడానికి అయితే నేను చూస్తాను. ఓకేనా, ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు మూత పెట్టేసి పెట్టేసేయాలి. ఆ తర్వాత మూత తీసిన తర్వాతకి మనమైతే ఏదైతే టమాటోస్ ఉన్నాయో అవి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఆ జ్యూస్ అంతా కూడా ఇప్పుడు వేసేసేయాలి. వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఈ టమాటో సాస్ కూడా, ఈ టమాటో సూప్ కూడా మనకి ఏమంటారు పచ్చివాసన పోయే వరకు ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి బాగా. ఓకే, ఐదు నిమిషాల తర్వాతకు వచ్చేసి మనము కావాల్సినంత కారము వేసి మిక్సప్ చేసేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ అయితే వేసుకుంటాను. మీరు ఎంతైతే వేసుకుంటారో మీకు తగినంత కారం అయితే యూస్ చేయండి. ఓకే, నేనైతే టూ స్పూన్స్ వేసుకుంటాను.
చూసారు కదా, ఇక్కడ కారం అయితే వేసేసాను. వేసేసిన తర్వాత మంచిగా మిక్సప్ చేసి ఒక టూ మినిట్స్ తర్వాత ఎగ్స్ వేసేసేయండి. ఓకే, మనం ఏవైతే ఫ్రై చేసి పెట్టి పక్కకు పెట్టుకున్నాం కదా అవి వేసేసేయాలి. కొంచెం ఆయిల్ పైకి రానివ్వాలన్నమాట. లైటింగ్ లేదు కాబట్టి మీకు కొంచెము డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. నెక్స్ట్ వీడియోలో నేనైతే అది మ్యాక్సిమం కవర్ చేస్తాను లైటింగ్ ఉండేటట్టు. ఓకే, చూసారు కదా, ఈ విధంగా అయితే మనం మిక్సప్ చేసేస్తున్నాను అనమాట. ఆ తర్వాత కొంచెం నిమ్మకాయలో సగం అంత చింతపండు సాస్ అయితే మనం వేసుకోవాలి. ఓకే, వేసుకున్న తర్వాత మంచిగా మూత పెట్టేసి మీరు ఎన్నైతే వాటర్ వేసుకుంటారు, నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంట్లో ఒక ఆరుగురు ఉంటే ఆరుగురికి రావాలి కదా కర్రీ, అందుకోసం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం చింతపండు పులుసు అయితే వేసేసాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసుకోండి. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి egg curry రెడీ అనమాట. సో I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక, నా egg curry నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చింతపండు పులుసు వాటర్ వేసిన తర్వాతకి ఎప్పుడైతే కొంచెం ఒక స్పూన్ ధనియా పౌడరు అండ్ అలాగే ఏదైనా మీ దగ్గర గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఉంటే మంచిగా వేసేసుకొని ఒక పది నిమిషాలు పాటు అలాగే మగ్గనివ్వండి. ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాతకి కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే egg curry రెడీ. అంతే ఈ వీడియో. హోప్ మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please subscribe to my channel. And take care. Bye.